మధుమైకం. ఆడవిడ రమ్మని ఎలాగా? ఆవిడ ఎందుకు ఆవిడ ఉన్నారు? రమ్మని ఎలాగా ఆవిడ? ఆవిడ ఇలా రమ్మని. లేరమ్మా, ఏంటి ఇక్కడ సారా ఇంత ఎవరు అమ్ముతున్నారు? ఎందుకు అమ్ముతున్నావు? అది అదే ఆడు వెనకాల తాగుతున్నాడు, అదే ఆడు హడావుడి.
సారా తాగుతున్నారండి.
ఇదంతా కూడా సారానే. అదిగో ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి బాబు. ఏ ఎక్సైజ్ అయిన సిఏ గారు ఎంగేజా?
కంటిన్యూ కాల్ వెయిటింగ్ వస్తుంది. ఈఎస్ గారికి చేసామంటారు.
ఈఎస్ గారు చేస్తే ఏం చేస్తుంది ఆవిడ? అమ్మా నమస్తే. ఇప్పుడు
కింద పెట్టు, ఇంకా కింద పెట్టు.
ఈఎస్ గారికి చేసామంటారు.
ఈఎస్ గారు చేస్తే ఏం చేస్తుంది ఆవిడ?
ఒరు బాబోయ్.
ఆవిడ ఆవిడ కూర్చోమను. నువ్వు పరిస్థితి బాగోకపోతే సారా అమ్మడం వల్ల పరిస్థితి బాగుంటుందా?
అలా కాదు సార్, నాకు కొంచెం అప్పు ఉంది సార్, అది అయిపోతుంది తీరిపోతుంది.
నీకు అప్పు ఉంది కదా అని చెప్పి ప్రజల ఆరోగ్యంతో ఎలా ప్రాణాలు తీసేస్తారమ్మా?
లేదు సార్, నేను ఏమైనా ఎక్కువ పది లీటర్లు సార్, అంత ఎక్కువ
పది లీటర్ మీరు దొంగల్లా తాగి మళ్ళీ పరిగెడుతున్నారు. వాడు లెగిసే పొజిషన్లో లేడాడు. చూడండి ఏఎస్ఐ గారు వీళ్ళందరినీ స్టేషన్కి వ్యాన్ రమ్మని, ఇదిగో వీళ్ళు వెళ్ళిపోతారు, తీసుకెళ్ళిపోండి అందరినీ. ఈవిడిది కూడా కేసు కట్టేయమనండి, ఎక్సైజ్ వాళ్ళు రమ్మనండి.
లేదు సార్. సార్ సార్ లేదు సార్, ఇంక నేను అమ్మ అమ్మను సార్, పోనీ ఇది ఒకసారి చూడండి.
నేను ఇంత అలాగా చెప్తా ఉంటుంటే మీకు లేదు ఎక్సైజ్ వాళ్ళు రమ్మను.
ఇంకా అమ్మను సార్, ఇంకా అమ్మను సార్.
లేదు లేదు లేదు, కాంప్రమైజ్ అయితే నేను జనాలకు అన్యాయం చేసినోడిని అవుతాను.
అలా కాదు సార్, ఇది ఒకసారి సార్, ఇంక నేను అమ్మను సార్, చెప్పాక.
త్రినాథ్ చెయ్యి
లేదు సార్, సార్ ఇది ఒకసారికే క్షమించండి. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
అమ్మా,
మీ వెనకాలే కదా సార్ తిరిగిన వాళ్ళు మేము.
నా వెనకాల ఉన్న వాళ్ళు తప్పు చేసినా ఇదే విధంగా ఉంటుంది.
ఇది ఒకసారికే సార్. లేదు సార్, ఇది ఒక్కసారికే క్షమించండి సార్. భర్తలేందండి సార్, అప్పులే ఉన్నాయి సార్ నాకు. ఇది ఒకసారి చూడండి సార్ నన్ను. వాళ్ళు బ్రాండెడ్ ఇచ్చుకున్నారు సార్.
చూడండి, వ్యాన్ రమ్మనండి.
సార్ గారు ఇది ఒకసారి క్షమించండి.
ఎన్నిసార్లు చెప్పాలి?
లేదు సార్, ఇంక చెయ్యండి సార్. చేత పని మీరు తగిన పని చేయండి సార్. చెప్పండి
నేను మీకు
నాణ్య నాణ్య
వాళ్ళు బ్రాండ్ తెచ్చుకున్నారు సార్.
ఆడైతే ఏకంగా హండ్రెడ్ మీటర్స్ రేస్ పెడితే నెంబర్ వన్ వచ్చేస్తాడు.
కూర్చో.
ఏయ్,
ఎంక్వైరీ చేసి పంపిస్తాను, కూర్చో. ఏయ్,
ఏదో భర్తలు
కోల్పోయేలా చేస్తున్నాడు. వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు.
రే వెంకటేష్, చెప్పారు కదా, ఆగు.
ఓవరాక్షన్ చేస్తున్నావు. నుంచో, అలా నుంచో, అంతే. నా దగ్గర నుంచో.
వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, నువ్వు ఎందుకురా అలాగ అయిపోతున్నావు?
చెప్పేటాడు, ఆగవే, ఆగు.
చెప్తున్నారు కదా, ఆగరా బాబు, ఆగరా.
నేను చెప్తున్నా సరే ఎదురు చెప్తా ఉంటారా?
నీ ఊరినే చెప్తున్నారు.
ఏంటి
నిజంగా లేవు.
నుంచో నుంచోని తర్వాత మాట్లాడు.
ఆ నువ్వు
రే బాబు, మీటింగ్ వెళ్ళలేదు ఎడతారు, తాగకపోతే అప్పుడు చూస్తారులే కంగారికి.
సార్ వద్దని రామకృష్ణ గారు పట్టుకోమని సార్.
అదిగో,
ఇక్కడ నుంచో, నా దగ్గర నుంచో, నా దగ్గర.
తిరగబడ్డావంటే పోలీసుల మీద నాన్ బెయిలబుల్, బొక్కలో పోతావు. నువ్వు తాగావంటే పెట్టి కేసేసి పంపిస్తారు. పోలీసుల మీద తిరగబడ్డావు అనుకో,
నాణ్య నాణ్య.
తాగైనా సరే అయిపోయిందంటే చిన్న పెట్టి కేసు. తెలిసి తెలిసి తెంగరతనాలతో చెయ్యి. ఇది సారా అనేది
సారేనండి.
వెనకాల తాగుతున్నాడు, అదే హడావుడి.
మీ ఎమ్మెల్యే డబ్బులతో తాగుతున్నారండి.
నేను చెప్తున్నాను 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 మన వాళ్ళు ఎంత అసమర్థతగా ఉందంటే నేను వచ్చి పట్టుకున్నానమ్మా. ఇప్పుడు నేను వచ్చి పట్టుకున్నాను సారా అమ్ముతున్న వాళ్ళని, డైరెక్ట్ సారా ప్యాకెట్లు, ఇక్కడ వేలాది సారా కవర్లు, తాగుతున్న వాళ్ళు అమ్ముతున్న వాళ్ళు అందరినీ కలిపి నేనే పట్టుకున్నాను. మీ సిఏ గారు గత ఐదు నిమిషాల నుంచి కొడుతుంటే అదే ఎంగేజ్.
కాల్ పెట్టింది. నేను చెప్తాను.
ఇక్కడ మరి పంపించి ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారో చెప్పండి అమ్మా. అంటే మీ మీ వాళ్ళు చేయాల్సిన డ్యూటీలో కూడా నేనే చేయాల్సి వస్తుంది ఈరోజు ఎమ్మెల్యే గారు. చూడండి, పంపించండి.
ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి. ఇప్పుడు సారా అమ్ముతున్న వాళ్ళు నేనే పట్టుకుంటున్నాను. అది రామదాస్పేట, ఇక్కడ వేలాదిగా కవర్లు ఉన్నాయి, ఇది ఇష్టం వచ్చినట్లు అమ్ముతున్నారు, పబ్లిక్ ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు నేనే వచ్చి డైరెక్ట్గా తాగుతున్న వాళ్ళు, అమ్ముతున్న వాళ్ళని ప్యాకెట్లు అన్నీ పట్టుకున్నాను. క్రైమ్ సీన్లో మీ మా పోలీసు వాళ్ళు కూడా law and order three town వాళ్ళు కూడా ఉంచాను. మీరు పంపించండి. ఇప్పుడు ఇమీడియట్గా ఏ యాక్షన్ తీసుకుంటున్నారు మళ్ళీ నాకు చెప్పండి. మనం ఎలా కంట్రోల్ చేసి ఫీల్డ్లోకి వెళ్ళి చేయకపోతే వీళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళకి ఆ భయం పోయింది. చూడండి చూడండి రండి. ఇప్పుడు మీ పని కూడా నేనే చేయాల్సి వచ్చింది ఫీల్డ్లోకి వచ్చి. ఇప్పుడు సారా రామదాస్పేట ఇక్కడ వేలాదిగా.